పశ్చిమ బెంగాల్లో సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా భాజపా ఎంపీ ఓ యువతికి ముద్దు పెట్టిన అంశం దుమారం రేపింది. ఇంటింటి ప్రచారం చేస్తున్న భాజపా ఎంపీ ఖగేన్ ముర్ము ఓ యువతి బుగ్గని ముద్దు పెట్టడంపై అధికార తృణమూల్ కాంగ్రెస్ తీవ్ర ఆరోపణలు చేసింది. మహిళా వ్యతిరేకులకు మోదీ పరివార్లో కొదవలేదని దుయ్యబట్టింది. అయితే సదరు యువతి, ఆమె తల్లిదండ్రులు భాజపా ఎంపీ తృణమూల్ కాంగ్రెస్ తీరును తీవ్రంగా తప్పుపట్టారు.
పశ్చిమ బెంగాల్లో ఉత్తర మాల్దా నియోజకవర్గం నుంచి భాజపా సిట్టింగ్ ఎంపీగా ఉన్న ఖగేన్ ముర్ము ఓ వివాదంలో చిక్కుకున్నారు. సోమవారం ఇంటింటి ప్రచారం చేపట్టిన ఖగేన్ ముర్ము ఓ యువతి బుగ్గపై ముద్దు పెట్టిన ఫోటో సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయింది. శ్రీహీపూర్ గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. యువతి చెంపపై ఆయన ముద్దు పెట్టిన వ్యవహారం రాజకీయ దుమారానికి దారితీసింది. భాజపా ఎంపీ తీరుపై తృణమూల్ కాంగ్రెస్ సోషల్ మీడియాలో తీవ్రంగా స్పందించింది. భాజపా శిబిరంలో మహిళా వ్యతిరేక నేతలకు కొదవలేదని ఆరోపించింది. మహిళా రెజ్లర్లను లైంగికంగా వేధించే ఎంపీలు, బెంగాలీ మహిళల గురించి అసభ్యకరంగా పాటలు రాసే నేతలున్న భాజపాలో నారీమణులకు ఇస్తున్న గౌరవం ఇదేనని దుయ్యబట్టింది. కమలం పార్టీ అధికారంలోకి వస్తే ఇలాంటి ఇంకెన్ని దారుణాలకు పాల్పడతారో ఊహించుకోవాలని టీఎంసీ విమర్శలు గుప్పించింది.
আমি একটাই কথা বলতে চাই যে একজন বাবা বা জেঠু বয়সী মানুষ যদি এসে আমাকে একটু আদর করে, মা বলে গালে একটা চুমু খায়, তাতে কি প্রবলেম আছে? আর যারা এইসব করছে তাদের এত নোংরা মানসিকতা কেন? তাদের বাড়িতেও তো তাদের মেয়েরা অবশ্যই আছে। তারা এমন স্ক্রিনশট করে ভাইরাল করারই বা কি হয়েছে? এ তো খারাপ কিছু নেই।
అయితే ఈ అంశంలో ఎంపీ ముద్దు పెట్టిన యువతి ఆయనకు మద్దతుగా నిలిచారు. సొంత కుమార్తెలా భావించి ఖగేన్ ముర్ము తనకు ముద్దు పెడితే అందులో సమస్య ఏముందని ప్రశ్నించారు. ఇలాంటి ఘటనలను సోషల్ మీడియాలో తప్పుడు అర్థంతో వైరల్ చేసే వారిదే చెత్త మనస్తత్వమని తృణమూల్ నేతలను పరోక్షంగా దుయ్యబట్టారు. వాళ్ల ఇంట్లో కూడా ఒక అమ్మాయి ఉంటే వారు ఇలాంటి పనులు ఎందుకు చేస్తారని ప్రశ్నించారు. ఆ ఫోటో తీసిన సమయంలో తన తల్లిదండ్రులు కూడా అక్కడే ఉన్నారని ఆ యువతి తెలిపారు. ఈ ఫోటో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఖగేన్ ముర్ము మరోసారి ఆ యువతి ఇంటికి వెళ్లారు. యువతి కుటుంబ సభ్యులతో మాట్లాడారు. తన చేత్తో ఆ అమ్మాయి తలపై నిమిరారు. ఈ ఘటనపై బాలిక తల్లిదండ్రులు కూడా తృణమూల్ కాంగ్రెస్పై విమర్శలు గుప్పించారు.
বললাম, তুই নার্সে যাচ্ছিস? আমি জিজ্ঞেস করলাম না তোকে কোন ক্লাসে পড়ছিস, বললাম কি না?
হ্যাঁ,
এই সবগুলো এরা এত নোংরা, ওরা ওই যে রাত্রিবেলা ডেকে নিয়ে যায় না, সব ওই সন্দেশখালিতে করেছে।
হুম,
তো বলেন তো, আপনারা তো দুজনেই দাঁড়িয়েছিলেন, এখানে আছেন, এখানে আছেন, বলেন তো।
হ্যাঁ, আমি তো এখানেই আছি। আমার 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 মেয়ে এখানে দাঁড়ায় আছে, কোনো তো খারাপ কিছু না।
হ্যাঁ, তো আমার খারাপ।
ఈ వివాదంపై స్పందించిన భాజపా ఎంపీ ఖగేన్ ముర్ము ఆమెను తన కుమార్తెలా భావించి ముద్దు పెట్టానని, అందులో తప్పేంటని ప్రశ్నించారు. ఈ విషయంలో అధికార తృణమూల్ కాంగ్రెస్ కుట్రపూరితంగా వ్యవహరించి అనవసరంగా వివాదం సృష్టిస్తోందని భాజపా ఎంపీ ధ్వజమెత్తారు. ఎన్నికల ప్రచార సమయంలో ప్రజలను కౌగిలించుకోవడం, చిన్నపిల్లలను లాలించడం వంటి పనులను ఖగేన్ ముర్ము చేస్తుంటారు.
রাধে রাধে রাধে।